హలో అండి, ఇది ఈవినింగ్ అండి. ఈవినింగు ఫైవ్ థర్టీ అవుతుందండి. ఏదైనా తినాలనిపిస్తుంది. ఎప్పుడు కూరలు కూరలు కూరలే వండుతున్నాను కదా, మీకు బోర్ కొడుతుంటుంది. బోర్ కొట్టదులే అండి, మాలతి ఆంటీ గారు వంటలు బాగుంటాయి కదా, మీ చాలామంది బాగుంటాయని మెసేజ్లు పెడుతున్నారు. వాళ్ళందరికీ thanks అండి. నా వీడియో చూసే వాళ్ళందరికీ thanks, like ఇచ్చే వాళ్ళకి thanks. Bore కొట్ బోర్ నాకు బోర్ కొట్టచ్చు, మీకు అందరూ కొంతమందికి బోర్ కొట్టచ్చు కదా. అందుకు ఈవినింగు కొంచెం ఏదైనా తినాలనిపిస్తుంది. చూశాను ఇంట్లో ఏమున్నాయంటే ఉన్నాయి ఎన్ని రకాలు, కానీ ఇది తినాలనిపిస్తుంది. నోట్లో వేస్తే కరిగిపోయేలాగా కరకర కరకర కర తినేలా. అది కొద్దిగా తోటకూర ఉందండి. తోటకూర ఫ్రై ఆంటీ అని అనగలరు, కాదు తోటకూర ఫ్రై చేయను, భయపడిపోకండి. ఇదిగోండి తోటకూరతో ఒక ఐటమ్స్ చేస్తానండి. చాలా చాలా సింపుల్ ఐటమ్స్, ఖర్చు తక్కువ, టేస్ట్ ఎక్కువ, అంత బాగుంటుంది. నేను పర్ఫెక్ట్గా చేస్తాను, అన్నీ మీకు చెప్పి చేస్తాను. అమ్మాయిలు మీకే అది చూసుకొని ఒకసారి రా మీకు తెలియదు అనుకో, రెండోసారి వీడియో చూడండి, మీకు వచ్చేస్తుంది, కరెక్ట్ బుర్రలోకి వెళ్ళిపోద్ది పర్ఫెక్ట్గా. ఎంత తోటకూర మీ గోళంలో ఒక్క నాలుగు చెట్లు ఉన్నాయి చిన్న చిన్నవి, ఎంత ఆకైనా చాలు. చూడండి, తోటకూరతో ఒక ఐటమ్స్ చేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇంకా ఎన్ని వేస్తాను చూడండి. ఓకేనండి, రండి ఇక్కడికి వెళ్ళిపోదాం. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. సరేనండి, తినాలనిపిస్తుందండి ఎందుకో. ఉదయం నుంచి కొంచెం జ్వరంలాగా అదొకలాగా ఉంది. ఏదైనా తినాలి ఏదైనా తినాలంటే మాకు ఇక్కడ ఎస్కమ్లని షాప్ దగ్గరే ఉంది, కానీ ఎందుకో చేసుకొని తినాలి అనిపిస్తుంది, అందుకు చేస్తాను. రండి చూద్దాం. నేను బౌల్ వేసుకున్నానండి ఒకటి. ఇదిగోండి శనగపిండి తీసుకుంటాను. శనగపిండి ఆడించుకొని తెచ్చుకున్న పిండి అండి ఇది, కొన్నిది కూడా కాదు. ఇదిగోండి తోటకూర చక్కగా నాలుగైదు సార్లు కడిగేసుకొని నేను ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. మొన్న తోటకూర ఫ్రై చేశాను, అప్పుడు ఉంచాను కొద్దిగా, ఎందుకో ఎప్పుడైనా తినాలనిపిస్తుందేమో అని అలాగే అనిపించింది. కొద్దిగా చేస్తున్నానండి ఈవినింగ్ కోసం, మా వారికి, నాకు, మా పాపకి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇప్పుడు దీనికి తగిన కారం, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను కాబట్టి కొద్దిగా వేస్తాను కారం, సాల్టు, దీనికి తగిన శనగపిండి, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు, చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. వాటర్ వేసుకుందాం, కొంచెం వాటర్ కలుపుకొని కొంచెం కలిపిన తర్వాత ఇంకా ఏమి యాడ్ చేస్తానని చూడండి. ఎక్కువ వేయకూడదు వాటర్కి, ఇది తోటకూరకి వాటర్ ఉంటుంది. ఎప్పుడైనా తోటకూరకి వాటర్ ఉంటుంది కాబట్టి మనము తోటకూరే వాటరు ఒక్క చుక్క వదిలితే చాలు. కరకరలాడే చాలా బాగుంటాయండి. తోటకూరతో పకోడీ చేస్తే ఆరోగ్యానికి తోటకూర మంచిది. ఎవరైనా తోటకూర ఫ్రై చేసేస్తే ఎవరైనా పిల్లలు తినరనుకోండి, కొంతమంది పెద్దవాళ్ళు కూడా అండి నేను వింటానండి, వాళ్ళు అమ్మో ఈవేళ తోటకూర మా ఇంట్లో అంత నీరసంగా మాట్లాడతారు. ఎందుకండి అలాగే తోటకూరతో ఏ రెసిపీ అయినా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే డాక్టర్స్ కూడా తినమంటారు తోటకూర ఫ్రైలు. తోటకూరతో ఫ్రై తినకపోతే ఇలాగ చేసుకొని తినండి అమ్మాయిలు, ఆంటీలు, అమ్మాయిలు అనట్లేదులేండి, చాలామందికి నాలాంటి వాళ్ళే నేను విన్నాను వాళ్ళ ద్వారాగా. ఇదిగోండి మరి కొద్దిగా వేస్తున్నాను, చాలదు. ఎక్కువ పిండి అయినా బాగోదండి. దీనికి సరిపోయేలాగా తోటకూరకి ఎప్పుడైనా సరిపోయేలాగా ఉండాలి. ఇదిగోండి ఇలా కలపాలి పొడి పొడిగా. దీనికి వాటర్ కూడా మనం యాడ్ చేసుకోకూడదు, ఒక్క చుక్క వేసాను అంతే నేను వాటరు, ఎందుకంటే ఎక్కువ వేయకూడదు. మీకు ఇంకోటి చెప్పాలండి నేను, చిన్న విషయం, మళ్ళీ మర్చిపోతున్నామో ఇప్పుడే చెప్పేస్తాను. తోటకూర పకోడీ చేసేటప్పుడు మనము శనగపిండి వేసుకొని పకోడీ చేసేటప్పుడు కొంచెం తోటకూర ఏంటంటే ఉప్పు అండి, ఉప్పు ఉంటుంది, అది మీరు గ్రహించండి. చాలామందికి తెలియంది ఏంటంటే తోటకూరే ఉప్పు. ఈ ఉప్పు కాబట్టి మనము దీనికి ఏంటంటే ఉప్పు తగ్గించుకొని వేసుకోవాలి. ఫ్రైకైనా ఏది ఒక్క వస్తువు చేసుకున్నా సరే మనం తోటకూర ఉప్పు, ఉప్పుతో పుట్టింది ఈ తోటకూర కాబట్టి ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి తగ్గించుకొని ఎంత ఉప్పు నేను వేసాను కదా అలాగే వేసుకోండి, ఓకేనండి. ఈ చిట్కా మీకు తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను, అమ్మాయిలు మీకే మెయిన్ మీకే. తోటకూర ఉప్పుతో పుట్టినది కాబట్టి ఉప్పు ఉంటుంది తోటకూరలో, కాబట్టి సగం ఉప్పు ఉంటుంది, అందుకు లైట్గా వేసుకోండి. ఇప్పుడు రండి మనము పకోడీ ఎంత బాగా చేస్తాను, కరకరకరలాడినట్టు పకోడీ చేస్తాను రండి. చూసారా కొత్తిమీర చూడండి, పేపరు చూపిస్తాను. పేపర్ తడిసిందా చూసారా? ఇందులో వాటర్ నేను ఆరేసుకునే పేపర్లా, అంటే ఇది పాడవకుండా ఉండడానికి మీకు నేను చూపిస్తున్నాను. ఎక్కడ చిన్న తడి ఉన్నా పేపర్ తీసింది తడి, అందుకే పేపర్ వేసుకోమని చెప్తున్నాను మీకు. మరి మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి కదా, అందులో బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే పకోడీలోన.
ఆంటీ ఏటి ఈవేళ తోటకూర పకోడీ చేసేస్తుంది అని అనుకుంటున్నారా? ఎందుకో తినాలనిపించింది. కరివేపాకు ఉందా? కొద్దిగా ఉంది, కరివేపాకు కూడా వేసేసుకుందాం, కొద్దిగా ఉంది. తోటకూర ఇది సారీ ఏంటంటే కొత్తిమీర అయితే ఉంది. ఏదో వీడియోకండి మెసేజ్ పెట్టారు, ఆంటీ మీ వీడియోలు ఎప్పుడు కూడా నేను చూస్తున్నాను, అదే జడ అదే బట్టలు, పువ్వు అంటే మొదటి నుంచి మీరు పెట్టుకుంటారు, ఒక్క పువ్వు అని పెట్టేసుకుంటారు, అలవాటు మీకు. కానీ ఏది ఫ్యాషన్ మార్చరా అని పెట్టారు. ఎప్పుడో పెట్టారండి, నేను చాలా రోజులు అవుతుంది. అప్పుడు మా అమ్మ బాగాలేనప్పుడు ఏమో అనుకుంటాను, అప్పుడులోనే. దానికి నేను సమాధానం కూడా ఇవ్వలేకపోయినా తను తనకి. వైజాగ్ అమ్మాయి అని పెట్టిందనమాట. అమ్మాయి ఏం పేరు చెప్తాను ఉండండి, రాజీ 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 అని అమ్మాయి. ఆంటీ మీరు మార్చండి స్టైలు అని. నేను స్టైల్ కోసం చేయట్లేదమ్మా, నేనేం డ్యాన్స్లు వేయట్లేదు, నేను వంటలు నేర్చుకోవాలి అందరూ, నా వంట నేను చూపించుకోవాలా కొంతవరకు, ఈ రెండింపులు అంతేగాని నేనేమి నాకెందుకమ్మా, ఎప్పుడు ఎలాగుంటాను, ఇంట్లో ఇలాగే ఉంటాను. నిజం చెప్పాలంటే ఇంట్లో ఇలాగే ఉంటాను, ఇంట్లో పెంటప్లా కూడా ఉండను, ఇలాగే ఉంటాను, ఈ బట్టలతోనే ఉంటాను, తెల్లవారి నుంచి ఈ బట్టలే అంతే. ఇదిగోండి కొత్తిమీర, అలాగా మనకెందుకండి కొత్తిమీర. ఇప్పుడు వేసాం కదా, ఇది కలిపేసుకొని మనం కలయి పెట్టుకుందాం రండి. కలయి పెట్టాలి అని అంటే ఇది వేసుకుందాం. కళాయి పెద్ద కళాయి ఎందుకు, తక్కువే కదా, ఇది వేసుకుందాం. ఓకేనా? పొయ్యి వెలిగించుకుందాం. ఇప్పుడే టీ తాగాం, టీ తా టీ అయిపోయింది. నాలుగు గంటలకు టీ ఉండాలి మా వారికి. నాలుగు గంటలు మా వారికే కాదు నాకైనా నాలుగు ఉండాలి, కరెక్ట్గా నాలుగు ఉండాలా. నాది అటు ఇటు అయినా సరే కొంచెం పర్వాలేదు, కానీ మా వారికి మాత్రం నాలుగు గంటలకు ఉండాలి. ఇది కొంచెం వేడెక్కాలి. పిండి పడిపోయింది, కొంచెం మనం తుడుచుకున్నాం అనుకోండి పర్వాలేదు. శనగపిండి పట్టేస్తుంది ఇంకేటి కానీ వదిలేస్తుంది.
ఆయిల్ వేసుకుంటున్నాను, చిన్న దీనిలో పెట్టుకుంటున్నాను, ముద్దుగా ఉంది చక్కగా. ఎక్కువ ఆయిల్ వేస్తే ఆయిల్ ఉండిపోతే మళ్ళీ చికాకు. ఒక రోజులోనే ఏదైనా వంటలు వండాలి. ఆయిల్ వేసాను కదా, వేడెక్కాలి కొంచెంసేపు. ఈ ఏడెక్కేలాగా మీకు దగ్గర తీసుకొస్తాను, మీరు దగ్గర నుంచి చూడండి, ఓకేనండి? ఈ ఒకే ఒకే మార్చుకోమంటున్నారు చాలామంది, మార్చుకోలేకపోతున్నాను. మార్చుకుందాం అంతే కదా. ఆ ఓకే అనేది మార్చుకుందాం. ఎందుకు ఓకే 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 అని వచ్చిందో అంటే, మా మనవరాలు ఇద్దరును, మా సుహాని మా యాప్లు చిన్నప్పుడు ఏదైనా చెప్పేవాళ్ళు. చెప్తే నానమ్మ ఇలాగా అంటే ఓకేనమ్మా ఓకేనమ్మా అన్నిటికీ ఓకేనమ్మా అనేదాన్ని. నాకు అది ఇప్పటికప్పటికి ఆ అలవాటు ఉండిపోయింది, కొంచెం మార్చాలి వీడియోలోన. చూడండి, కళాయి ఆయిల్ వేసుకొని చూసారా, బ్యాక్ సైడ్ వెనక సైడు శనగపిండి పడిపోయింది చూడండి. ఇదిగోండి ఇదిగోండి శనగపిండి పడిపోయింది కదా, అదంతా పసుపుగా కనిపిస్తుందా? మరి ఏం చేస్తాం, అలాగే ఇదిగోండి చక్కగా కలిపేసుకున్నాను. ఆయిల్ ఏడెక్కి ఉంటుంది, చిన్న చిన్నలు చిన్న చిన్నలు. ఇదిగోండి తోటకూర పకోడీ ఎమ్మి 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 ఎమ్మి. అమ్మాయిలు మీకే ఎమ్మి అనండి ఆంటీ అనేసి, అయ్య బాబోయ్ ఎమ్మి ఎమ్మి తోటకూర పకోడీ ఈవినింగ్ చేస్తున్నాను. బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఈ రెసిపీ చాలా మంచిది ఆరోగ్యానికి. ఎవరైనా తిన్న తినలేని వాళ్ళు ఉంటే, తోటకూర ఫ్రైలు తోటకూర పులుసులు తినే వాళ్ళు ఉంటే ఇలా చేసుకోండి అబ్బా. చూసారు అక్కడ అంటేసింది, అలాగే ఉంటుంది. గాబర పండ్లు, ఈ పండ్లు, ఆ పండ్లు చక్కగా ఉన్న కళాయిని కళాయిని అలాగైపోయి పడేద్దాం. కొంచెంసేపు ఉడకని చూడండి, చూసారా ఉడుకుతుంది అలాగా. ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒక్కొక్కటి ఇలాగా మనం తిరగేసుకోవాలి. ఇవి ఒకటి, ఇవన్నీ ఇలా తిరగేసేసుకోవడం. ఇంకేటి, ఎక్కువ రఫ్గా వేపినే మళ్ళీ చేదు వచ్చేస్తుంది అన్నమాట తోటకూర. ఇది ఆ పకోడీలా కాదు, శనగపిండి ఒట్టి శనగపిండి పకోడీలా కాదు, తోటకూర చేదు వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి అయిపోయింది.
ఈ తోటకూర పకోడీ ఎంత బాగుంటుందంటే నిజంగా అండి, మీరు నమ్మరు, చాలా బాగుంటుంది. ఇది కొద్దిగా ఇబ్బంది పెడుతుంది, ఇక్కడ చిన్నది కదా కళాయి, కొద్దిగా ఇబ్బంది. సరేలేండి, ఇలాగే తీసేద్దాం, కొంచెం కొంచెం తీసేద్దాం. ఇవ్వండి, ఇవి ఇక్కడ పెడుతున్నానండి, ఇలాగ వేస్తున్నాను. ఆయిల్ కదా, ఆయిల్ని మనం ఇలా చేసి ఎంత బాగుంది చూడండి, కనిపిస్తుందండి. ఇలా తీసుకోవాలి, రప్పకు కూడా తీయకూడదు మనం. ఇదిగోండి వేస్తాను, ఇదిగోండి అయిపోయింది. ఈ వాయి అయిపోతుంది చాలు. ఈ రెండు వాయిలకి వచ్చింది. కొంచెంసేపు అయ్యాక చూపిస్తాను, చూద్దామండి. అయిపోయి పొయ్యి కట్టేద్దాం. పొయ్యి కట్టేసాను. చాలా బాగా వచ్చేయండి. ఇదిగోండి పకోడీ, తోటకూర పకోడీ చూడండి. Malathi ఆంటీ ఇటు మళ్ళీ వచ్చింది అంటున్నారా? మా వారు స్నానం చేసుకుంటున్నారు. ఇదిగోండి పకోడీ, చపాతీ, చపాతీలు చేయమన్నారు. ఇప్పుడు చపాతీలన్నీ చూపించలేను కాబట్టి ఎంతవరకు వస్తే అంతవరకు. ఆల్రెడీ ఒకటి అయిపోయింది చపాతీ, ఇదిగోండి. ఇప్పుడు మళ్ళీ పకోడీ అయిన తర్వాత చపాతీ చపాతీ కావాలంటున్నారు, చేసేద్దాం. నేను ఆల్రెడీ పిండి కలిపి ఉంచున్నాను, కొద్ది చేసి ఇచ్చేస్తే మా వారికి కావాలట. చూడండి ఎలా పొంగుతున్నాయి, కనిపిస్తున్నాయా? రెండు కావాలంట, చేసిస్తాను. ముందు రెండు ఇచ్చిస్తే తర్వాత కలుపుకొని చేసుకోవచ్చు. అబ్బో వేడిగా ఉంది. ఇవ్వండి, పొయ్యి కట్టాను. తర్వాత అవి చేసి అప్పుడు ఇవ్వచ్చు. వేడి వేడి చపాతీ తోటకూర పకోడీ, చపాతీ తోటకూర పకోడీ. ఇలాగ చపాతీ ఉంది పామాల అక్కడ పట్టు. ఓకేనండి, ఓకేనండి, మరొక మంచి వీడియోతో వస్తాను. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను మీకు. ఈవేళ బుధవారం, బుధవారం ఈవినింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేశాను. ఇప్పుడు సిక్స్ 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 అయిపోయింది. అంటే అరగంటలో నేను చేసాను. పకోడీ కాబట్టి అరగంటలో అయిపోయింది. ముందు ప్రిపేర్ చేసాను నేను, కట్ చేసుకొని చేసుకొని మధ్యాహ్నం ఉంచుకున్నాను కాబట్టి గబగబా చేసాను. మీ ఈవేళ బుధవారం అండి, రేపు లక్ష్మీవారం నేను వదులుతాను. మళ్ళీ లక్ష్మీవారం తోటకూర ఏటా ఆంటీ మీరు వదిలేరు అని అనొద్దు, ఎందుకంటే చెప్తున్నాను. ఏంటంటే చాలామందికి తెలియదు కదా, ఇదేంటి శనివారము లక్ష్మీవారము శుక్రవారం సోమవారం తోటకూర చేసి తింటున్నారు ఏంటి అని అనొచ్చు మీరు. నేను చెప్తున్నాను అనమాట. అందుకని లాస్ట్ వరకు వీడియో చూడండి. ఎందుకంటే ఈవేళ బుధవారం చెప్పకూడదట, అసలు డేట్లు చెప్పకూడదట, రోజులు చెప్పకూడదు. కానీ ఈ వీడియోలో నేను చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఈవేళ వదలదాం అనుకున్నాను, ఈవినింగ్ అయిపోయింది కదా, రేపు మార్నింగ్ వదులుతాను. రేపు లక్ష్మీవారము. ఈవేళ నేను చేశాను బుధవారం. బుధవారం వీడియో తోటకూర పకోడీ, కరకరకరలాడే తోటకూర పకోడీ. రేపు లక్ష్మీవారం. ఎవరు కామెంట్లు పెట్టకండి, బుధవారమే మేము తిన్నాం. ఇదిగోండి తిన్నానుగా, బుధవారమే చేసుకున్నాం, బుధవారమే తిన్నాం. రేపు లక్ష్మీవారం మీకు వీడియో వస్తుంది, మీరు చూడండి, చూసి ఇలా చేసుకోండి. ఒకసారి చూస్తే రాదు, రెండోసారి మళ్ళీ ఫుల్గా చూడండి, తయారు చేసుకోండి. ఇది సింపుల్ అండి, అందులో ఏమీ లేదు. ఇంత శనగపిండి, తోటకూర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయిపోయి కొద్ది కారం. ఓకేనండి, అందరికీ బాయ్. ఎందుకంటే ప్రతిదీ నేను మీకు క్లారిటీ ఇస్తుంది ఆ మాలతి ఆంటీ, అందుకు చెప్తున్నాను. ఓకేనండి, అందరికి బాయ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరికీ బాయ్ చెప్తూ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Okay, bye.